ఈరోజు మనం గుంట గలగల, గుంట కలగర ఆకు అంటారండి, లేదా గుంట గలగల, గుంట గలగర నాలుగైదు పేర్లతో పిలుస్తారు. ఇది మనకి వానాకాలంలో చాలా దొరుకుతుంది. దీన్ని భృంగరాజ్ అంటారు. భృంగరాజ్ తైలము, భృంగరాజ్ కొబ్బరి నూనె, ఈ దీంతో చేస్తారు. ఉంది కదా, ఎర్రగా ఉంటుంది కాండము, ఆకులు ఇవి. దీన్ని కొబ్బరి నూనె కలిపి ప్రాసెస్ చేసి మరగబెడతారు. మరగబెట్టి ఆ కొబ్బరి నూనెని తలకి రాసుకుంటారు. జుట్టుకి చాలా మంచిది అంటారండి. నేను చూశాను, మన డాక్టర్ గారిని అడిగాను, జుట్టుకి దానికి చాలా మంచిది. అలాగే దీంతో పచ్చడి పెసరపప్పుతోటి కూరలాగా చేసుకుంటే రుచిగా ఉంటుంది, బాగుంటుంది. దీని ఆరోగ్యానికి చాలా రకాలుగా, అంటే లివర్కి దానికి చాలా మంచిదని డాక్టర్ గారు చెప్పారు. నేను ఆ వీడియో డాక్టర్ గారిది పెడతాను, మీకు చూడండి. ఇదే దీంతో పాటు పచ్చడి చేసుకుంటున్నాం కదా, పచ్చడితో పాటు నేను మధ్యలో డాక్టర్ గారి వీడియో పెడతాను. వాయిస్ నరసింహాచారి గారు, డాక్టర్ నరసింహాచారి గారని ఆయుర్వేదం డాక్టర్, వారిది పెడతాను, చూడండి. ఎన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఏం లేదండి, ఇది మనకి దొరికినప్పుడు తెచ్చుకుని ఆకుని ఒలిచేసి నాలుగైదు సార్లు కడుక్కొని పచ్చడి చేసుకోవాలి. ఇది జుట్టుకి దానికి చాలా మంచిదండి. మన జుట్టుకి చాలామంది తెలుసు, ఇంట్లో పెద్దవాళ్ళకి మీరు అడిగి చూడండి, జుట్టుకి చాలా మంచిదని చెప్తారు. తర్వాత లివర్కి వాటికి కూడా చాలా మంచిదండి ఇది. నేను డాక్టర్ గారి ఇంటర్వ్యూ మీరు చూస్తారు కదా ఇప్పుడు, చూడండి. నేను ఈ ఆకంతా ఒలిచేసుకుని దీనికి కావాల్సిన పదార్థాలు, పచ్చడి తయారీ విధానము ఇప్పుడే చూద్దామంటే. నేను దీన్ని కొత్తిమీరతో కలిపి చేస్తున్నానండి. కొత్తిమీర, భృంగరాజ్ ఆకు రెండు కలిపి మనం పచ్చడి చేసుకుందాం. నేను ఏది ఎంత కావాలన్నది ఇప్పుడే మీకు చెప్తాను. కనీసం అది ఒలిచేసి నాలుగు సార్లు కడుక్కున్న తర్వాత మీ దగ్గరకు వస్తాను. ఈ లోపల మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని షేర్ చేసి ఒక లైక్ కొట్టండి. నేను ఇప్పుడే ఒక్క నిమిషం ఇది ఒలిచేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇది ఇప్పుడు ఏం చేద్దాము, వీటిని కొద్దిగా కట్ చేసుకుందాం. కట్ చేసి నేను నాలుగు సార్లు కడిగాను. బాగా బురద ఉందండి, మట్టి చాలా వచ్చింది. శుభ్రంగా కడిగాను, నాలుగు సార్లు కడిగాను. కడిగేసి కట్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టి కొత్తిమీరను కూడా సేమ్ ప్రాసెస్ చేసుకుందాం. కొత్తిమీర కూడా మంచిగా కట్ చేసుకుందాం. కడిగేసి నేను ఇది నాలుగు కట్టలు తీసుకున్నాను. కొత్తిమీర ఒక కట్టంతా తీసుకుంటానండి. ఎక్కువ కొత్తిమీర ఎక్కువ వేయను. ఇది దీని రుచి మనకు తెలియాలి కదా, దానికోసం ఏం చేద్దామంటే కొత్తిమీరని కొంచెం తక్కువ తీసుకుందాం. దీని ఒరిజినల్ రుచి దీనికి ఉంటుంది, రైట్.
దీనికి భృంగరాజ అనే పేరు ఎందుకు వచ్చింది అంటే ఇది వెంట్రుకల్ని తుమ్మెద రెక్కల్లాగా నల్లగా చేస్తుంది అంటారు ముఖ్యంగా. అలాగే వెంట్రుకలు చాలా నల్లగా ఉండేట్టుగా చేస్తుంది. దీంతో రకరకాలైనటువంటి మెడికేటెడ్ ఆయిల్స్ తయారు చేసి హెయిర్ ఆయిల్స్గా ఉపయోగిస్తూ ఉంటారు అనమాట. అందుకని ఇది ఒక ముఖ్యమైన సౌందర్య సాధనంగా ఉపయోగపడుతుంది అనమాట. ఇంతేకాకుండా ఈ భృంగరాజ లేదా గుంటగలగర అనేటువంటిది మన ఆకలిని కలిగిస్తుంది, అన్నం తినాలనేటువంటి రుచిని కలిగిస్తుంది, వివిధ రకాలైనటువంటి లివర్ డిజార్డర్స్ వాటిని తొలగిస్తుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, అలాగే చర్మ వ్యాధుల్లో ఉపయోగపడుతుంది, అలాగే రకరకాలైనటువంటి గాయాల్ని మాన్పించడంలోనూ, అలాగే బ్లీడింగ్, శరీరంలో ఎక్కడన్నా చిన్న దెబ్బ తగిలి గాయమైతే ఈ గుంటగలగరాకు నూరి కట్టుకడితే తగ్గిపోతుంది అనమాట. ఇదే విధంగా రక్తలేమి, ఎనిమిక్ కండిషన్ని, జ్వరాల్ని వాటిని కూడా తగ్గిస్తుంది. దీన్ని రకరకాల మందులుగాను, తర్వాత ఇందాక చెప్పినట్టుగా హెయిర్ ఆయిల్స్ లాగా చేసుకు వాడుకుంటూ ఉంటారు. అలాగే దీంతో పచ్చడి, అలాగే ఫ్రై లాంటిది కూడా చేసుకొని మన గ్రామీణ ప్రాంతాల్లో ఇదివరకు ఎక్కువగా వాడేవారు. సో ఇప్పుడు మనం కూడా దీన్ని చాలా చక్కగా ఉపయోగించుకోవాలి. దీంట్లో ఏంటంటే ఈ డీవార్మింగ్ అని చేస్తాం కదా, అంటే కడుపులో పిల్లల్లో పురుగులు అలాంటివి ఏమైనా ఉంటే నిమాటోడ్స్ అంటారు, వాటిని తొలగించడానికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ భృంగరాజ్ అనేటువంటి దాన్ని మనం చాలా చక్కగా ఉపయోగించుకోవాలని నేను మీకు అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాను.
విన్నారు కదండి మన డాక్టర్ గారు చెప్పింది, ఎంత వైద్య గుణాలు ఉన్నాయి, ఎంత మంచిదో ఆకు తెలిసింది కదా. ఇది నెలకు ఒకసారో రెండు సార్లు మూడు సార్లు వీలు ఉన్నప్పుడు చేసుకుని తింటే మంచిదండి. రండి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటిది, పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఏంటిది అనేది చూద్దాం. ఒక నాలుగు చెంచాల నూనె అండి, ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్. ఇది నేను చెప్పే కదా, ఒక నాలుగైదు కట్టలు ఆకు తీసుకున్నాము, దానికి ఒక కట్ట కొత్తిమీర, పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్స్ పసుపు, కారంగా ఉంటే మిరపకాయలు ఒక ఏడెనిమిది పడతాయి, తక్కువగా ఉంటే పది పదిహేను వేసుకోండి. ఇంగువ, మినప్పప్పు ఒక టేబుల్ స్పూను, ఉప్పు ఒక టేబుల్ స్పూను, ఆవాలు ఒక టేబుల్ స్పూను, శనగపప్పు ఒక టేబుల్ స్పూను, మెంతులు ఒక హాఫ్ టేబుల్ స్పూన్. ఇవి సింపుల్గా కావాల్సిన పదార్థాలు. పోపు అది వేసుకుందాం, మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము రండి. నూనె కాగింది, కాగానే పసుపు, ఇంగువ, మెంతులు, శనగపప్పు, ఆవాలు, మినప్పప్పు వేసాము. కొద్దిగా వేగుతుంది కదా, ఎర్రబడుతుంది. ఈ టైంలో ఏం చేద్దాము, ఎండుమిరపకాయలు వేసేసుకుందాం.
వేగనిద్దాం, చక్కగా వేగుతాయి. ఇందాక నేను మీకు కావాల్సిన పదార్థాల్లో చింతపండు చెప్పలేదు. ఒక నాలుగు చెంచాల చింతపండు మంచి చిక్కగా తీసి పెట్టండి, పులుపు తగిలి సూపర్ ఉంటుంది. రైట్, ఇది మిరపకాయలు వేగుతుందండి, కమ్మగా వాసన వస్తుంది. మెంతులను మిరపకాయలు కలిసాయి కదా, బాగుంటుంది వాసన, కమ్మగా వస్తుంది. రైట్, పోపు వేగింది, మిరపకాయలు వేగిపోయాయి. ఇప్పుడు ఏం చేద్దాము, ఇది వేసేసుకుందాం. ఈ ఆకుని వేసేసుకుందాం. ఆకు వేసేసుకుని కొత్తిమీర చెప్పా కదా, కొత్తిమీర కూడా వేసేసుకుందాం. కొత్తిమీర వేసేసుకొని ఒక్క నిమిషం దగ్గర పడుతుంది. దగ్గర పడిన తర్వాత ఏం చేద్దాము, చెప్తా, చింతపండు రసం పైనుంచి వేసుకుందాం. దగ్గర పడి దగ్గర పడిపోతుంది, ఒక్కటే సెకండ్ వేగుతుంది. చింతపండు రసం నాలుగు చెంచాలు చెప్పా కదా, చిక్కగా తీసి వేసేద్దాం. ఆకు వేగిపోయింది. ఇప్పుడు ఏం చేద్దాం, పైనుంచి ఉప్పు వేసేసుకుందాం. ఉప్పు వేసి చింతపండు రసం ఉంది కదా, వేసేద్దాం. అది సంగతి. రైట్, అయిపోయింది పచ్చడి. ఇప్పుడు ఏం చేద్దాం, దీన్ని కొద్దిగా చల్లార్చేసి ఉప్పు ఒకసారి సరి చూసుకొని, ఇది కొద్దిగా కారం ఉంటేనే బాగుంటుందండి, సుర్రుమనాలి. ఎప్పుడు కూడా పచ్చడి తిన్నప్పుడు సుర్రుమనాలి, ఉంటేనే రుచి. రైట్, ఇది నేను ఒక్క నిమిషం అయిపోయిందండి. నేను ఒకసారి ఆర్పేసుకొని దింపేసి గ్రైండ్ చేసుకుందాం. ఇది మనకి గుంట కలగరాకు ప పచ్చడి తయారైపోయింది. తయారు చేసుకోవడం చాలా సులభం. మనకి వానాకాలంలో మనకి ఇంటి చుట్టుపక్కల మంచి మంచి మొక్కలు పెరుగుతాయండి. జాగ్రత్తగా మనకి తెలుసుకుని చేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యము, డబ్బు మనకి ఆదా అవుతుంది. ఇంటి చుట్టుపక్కలే ఉంటాయి కాబట్టి మనం తెంపుకొచ్చుకోవచ్చు. చే చేసి చూడండి, చాలా బాగుందండి, రుచి అది బాగుంటుంది. రైట్, ఇట్లాంటి మరో మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. Thanks.